ఏయ్!
అరే జర జర జర.
రాని వెళ్ళి వచ్చాడు వసిలికాల మల్లయ్య, వసిలికాల మల్లయ్య, రావు రావు మల్లయ్య, వసిలికాల మల్లయ్య,
అంటే మీ మామని ఓటేస్తారా లేకుంటే అభివృద్ధి చేస్తున్నాడా? అన్ని చేస్తుండా?
అరే అలా మామని అంటుందా లేకపోతే మంచోడు అంటుందా?
ఎప్పుడు ఫోన్ చేసినా
అంటే మంచోడు కాదు కానీ మామ అని గెలిపిస్తుందా?
లేదు, నాకు కావాలి మా మామ, ఖచ్చితంగా కావాలి.
ఏయ్!
కాదు, ఇంత జోష్ తీసుకొని వస్తుర్రు.
కంపల్సరీ గెలిపించుకుంటాం.
ఎందుకని అంటున్నా?
అన్ని పనులు చేస్తాడు, ఏం అడిగినా చేయగలుగుతాడు.
మాట మీద ఉంటాడా?
ఉంటాడు. రోడ్లు వేపించిండు, అన్ని బాగా చేసిండు.
లైట్లు వస్తున్నాయా?
లైట్లు వస్తున్నాయి, మాకు రేషన్ కార్డు లేకపోతే చేయించిండు.
స్ట్రీట్ లైట్స్. చేయించిండా?
చేయించిండు.
సన్న బియ్యం వస్తున్నాయా, దొడ్డు బియ్యమేనా?
సన్న బియ్యమే.
సన్న బియ్యం వస్తున్నాయి.
అమ్ముతున్నావా? అయ్యి తింటున్నావా?
అంటే అమ్ముకోమని చెప్తున్నావా ఏంది?
చెప్పు, ఏం పేరు నీ పేరమ్మా? ఏంది దివాళ తీస్తున్నావు, ఏమైంది?
ఏం కాలే నాయనా, వేస్తాం మా కొడుకు కోటు.
అమ్మ పికడి పెట్టుకుంది ఎల్ఎస్సి కృష్ణ గెలిపియాలని. అమ్మో అంతేనా? పక్క. ఇప్పుడు ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ అరకట్టుకో?
మాకు మంచిగానే వేసింది.
మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏం లేవు.
అమ్మో కట్టుకోలే.
19 వాడల్లా వసిలికాల మల్లయ్య, నసిలికాల మల్లయ్య, వసిలికాల మల్లయ్య.
పాడరు.
తిరుగుర్రు ఇట్లా.
గల్లు గల్లు గల్బియాలో గల్లు గల్లు గజ్జల మోత గజ్జల గల్లు గల్లు గజ్జల మోత గజ్జల
ఏయ్!
చంద్రకాల కోటేయాలే గజ్జల మోతాలే, చంద్రకాల కోటేతాలే గజ్జల మోలాలే, కృష్ణయ్య కోటేతాలే గజ్జల మోలాలే, నా గజ్జల మొలాలి,
నా గజ్జల మౌలాలి,
కాంగ్రెస్ నా గజ్జల మొలాలి,
కృష్ణన్నను గెలిపిస్తామా నా గజ్జల మౌలాలి,
కృష్ణన్నను గెలిపిస్తామా నా గజ్జల మొలాలి,
అయ్యన్న మేఘారెడ్డి నా గజ్జల మౌలాలి,
మేఘారెడ్డి
మాయన్న మేఘారెడ్డి.
రోజే గెలిచేసినాం, ప్రచారం అవసరం లేదు.
అగో ఓట్లు వేయాల్సిన అవసరం లేదా?
వేట్లు వేసలే కదా, నామినేషన్ రోజే గెలిచినాం మేము.
గవర్నమెంట్ లెక్క ప్రకారం అయితే ఓట్లు వేయాలిగా.
అంతే, వేస్తాం, ఓట్లు వేసి
వేస్తారు కదా.
అందరు వేస్తారా?
గెలిపిస్తాం, అందరం వేస్తాం.
నువ్వు ఒక్కడివేనా? అంతేనా?
1000 ప్లస్తో గెలుస్తాం, 1000 ప్లస్తోన.
1000 ప్లస్తో గెలుస్తారు. అంటే ఎందుకు గెలుస్తారు? ఏ నమ్మకం ఉన్నది మీకు?
సీసీ రోడ్లు అభివృద్ధి అన్నీ అట్లా చేసిండు కాబట్టి గెలుస్తాడు. ఎనీ టైం 24 గంటలు ఫోన్, 24 గంటలు ఫోన్ ఆన్లో ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఫోన్ ఆన్లో ఉంటుంది.
ఎప్పుడైనా స్విచ్ ఆఫ్ పెడతారా ఏమన్నా?
ఎప్పుడు పెట్టలే, ఎప్పుడు పెట్టలే.
ఎల్ఐసి కృష్ణ 20 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాడు. ఇన్సూరెన్స్ చేసుకుంటూ ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉన్నా ఆయనకు మొత్తం తెలుసు. ఈ వార్డులో ప్రతి ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ ఏ ఇంట్లో పేరుతో సహా చెప్తాడు. ముస్లిం అయినా హిందూ అయినా ఎవరైనా. అంటే కొంతమందికి ఇంట్లో కొంతమంది పేర్లు తెలియదు కానీ టోటల్గా ఈ వార్డులో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లతో సహా ఫోన్ నెంబర్లతో సహా నోటాడు. ఎల్ఐసిలో వనపర్తి బ్రాంచ్లో ఆయన లియాఫీ అంటే ఏజెంట్లకు ఒక అధ్యక్షుడుగా కూడా ఆఫీసులో ఎన్నుకున్నారు. ఈ ప్రజల యొక్క సమస్యలు పూర్తిగా ఆయనకు పట్టు ఉంది. ఈ ప్రజా జీవితంలో ఎప్పుడు అంకితం అయి ఉంటాడు. ఖచ్చితంగా వీళ్ళ యొక్క హామీలన్నీ నెరవేరుస్తాడు. ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పకుండా భారీ మెజార్టీ తోటి వీళ్ళందరూ మంచి తీర్పు.
ఎప్పుడైనా కోపానికి కూడా వస్తాడా?
కోపం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, రెండు
రెండు ఉంటాయి.
ఉంటాయి.
కోపం ప్రేమ నమ్మాలి.
కోపం ఎంత ఉంటుంది, ప్రేమ అన్ని రెండింతలు ఉంటుంది.
అదే అదే.
ఏది కూడా మనసులో పెట్టుకోడు, ఓపెన్ గా మాట్లాడతాడు. ఏ అర్ధరాత్రి అపరాత్రి ఉన్న హాస్పిటల్ కానీ ఏదైనా ఉంటే ఫోన్ చేస్తే ముక్కు సొట్టు మనిషి ఉన్న విషయాలు చెప్తాడు, ముఖం మీద చెప్పేస్తాడు, మళ్ళీ ఎమ్మడి దగ్గర పిలుచుకుంటాడు.
ముక్కుసూటి మనిషి. కల్లు కల్లు గజ్జల
తిరుగు, రౌండ్ రౌండ్ తిరుగుర్రి, ఇలా రౌండ్ తిరుగుర్రి.
కదులుతున్న జనము.
గజ్జల మోత నా గజ్జల మోలాలే.
కానీ ఏమైనా?
గజ్జల మోలాలే, గల్లు గల్లు గజ్జల మోత నా గజ్జల మోలాలే. గల్లు గల్లు గజ్జల మోత.